చిరంజీవి ఫ్యామిలీ గబ్బుపడటానికి ముందు ప్రధాన కారకుడు వెనకుండి నడిపించే చిరంజీవి ఏమో తెలియదు కానీ దాన్ని మాత్రం ఫేస్ మాత్రం చూపించి నాగబాబు మాత్రం కంపు కంపు చేస్తూ ఉంటాడు. తర్వాత సిగ్గు లేకుండా పోయి చిరంజీవి వాళ్ళతో, పవన్ కళ్యాణ్ వాళ్ళతో తైతక్కలు తందనాలు ఆడుతూ ఉంటాడు. ఉదాహరణకు ఆ మధ్య బాలకృష్ణని నాగబాబు చాలా టీచ్ చేశాడు, బాలకృష్ణని బాగా కామెంట్ చేశాడు. అదే నాగబాబు ఏదైతే మరి పవన్ కళ్యాణ్ చెప్పొచ్చు కదా, బాలకృష్ణని పవన్ కళ్యాణ్ వెళ్ళి కలిసినప్పుడు మనల్ని అలగాజనం బలగాజనం అన్నాడు రా నాయన, నువ్వెందుకు కలుస్తావు అని చెప్పలేకపోయాడు చెప్పలేకపోయాడు. ఇదే యండమూరి వీరేంద్రనాథ్ని ఏదైతే నాగబాబు పెద్ద పెద్ద సెటరికలు వేశాడు. ఈ ఈ మధ్య యండమూరి వీరేంద్రనాథ్ చిరంజీవి గారు కలిశారు, దానికి చెప్పలేకపోయావా? తర్వాత గరికపాటి నరసింహారావు గారు ఆయన్ని చిరంజీవి గారు ఏదో అన్నారు, సారీ ఆ చిరంజీవి గారిని ఆయన ఏదో అన్నారు అన్నందుకు ఏదో రియాక్షన్ వచ్చేసి వెంటనే బజార్కి ఎక్కడానికి నాగబాబు ట్వీట్ల మీద ట్వీట్లు పెట్టాడు కదా. తర్వాత చిరంజీవి గరికపాటి నరసింహారావు గారికి క్షమాపణ చెప్పినట్టు వీడియో ఒకటి ఉంది, ఎందుకు మరి దాన్ని ఇలా చేసావా ఇదని అడగలేకపోయావా? రకరకాల పొంతం లేని అతి వ్యవహారాలు. ముందు ఇవన్నీ చూసిన వాళ్ళు ఊరికని వెనకొని చిరంజీవి ముందు గేమ్ ఆడిస్తాడు, తర్వాత నాగబాబుని బఫూన్ చేస్తాడు, తర్వాత అన్నదమ్ములు మధ్యలో నాగబాబుని ఆడుకుంటారు. ఇదే కామన్ అయిపోయింది. ఇప్పుడు లేటెస్ట్గా నాగబాబు ఇందాక ఒక వీడియో వదిలాడు, బ్యాలెట్ బాక్సుల దగ్గరికి మొత్తం జన సైనికులు టీడీపీ కూటమి అభ్యర్థులు కాపలాకంగా ఆడనే పడుకుంటే ఐదని వెళితే కొడతారు, మామూలు కొట్టరు పోలీసు వాళ్ళు. ఎందుకంటే అక్కడ పోలీసు వారిదే సెక్యూరిటీ ఉండాలి. ఏ ఒక్క పార్టీకి సంబంధించిన నాయకుడు, ఏ ఒక్క పార్టీకి సంబంధించిన ప్రతినిధి, ఏ ఒక్కరు కూడా బయట వ్యక్తి అక్కడ ఎంటర్ అవ్వడానికి కూడా లేదు, ఎంటర్ అవ్వటానికి లేదు. పగల కొడతారు, చిన్నగా కూడా కాదు, అదర కొడతారు, కింద పైన రేల కొడతారు వాళ్ళని. అది అర్థమైందా? నాగబాబు వాళ్ళు ఉచిత సలహాలు ఇస్తున్నారు, పోయి అక్కడ పడుకోండి ఐదని. ఇదే నాగబాబు మరి అల్లు అర్జున్ ఏదో అన్నాడు ఐదు అని చెప్పి అంటా ఉన్నారు కదా. నా వరకైతే నేను వర్మని అర్థం చేసుకున్నా. మరి అందరైతే అల్లు అర్జున్ని ఐదు అంటా ఉన్నారు, తప్పేం లేదు. అల్లు అర్జున్ వేలో కూడా మనం ఆలోచిద్దాం. అల్లు అర్జున్ గొప్పడా, నాగబాబు గొప్పడా? చిరంజీవి గారు నేషనల్ వైడ్గా స్టారే, కానీ Allu Arjun fame, Allu Arjun fan following Chiranjeevi గారికి ఎలా అయితే ఒకప్పుడు ఉంది, ఇప్పుడు అల్లు అర్జున్కి అలాగే ఉంది కదా. అల్లు అర్జున్ దాటి పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సంపాదించుకుంది ఒక ప్రభాస్ సంపాదించుకున్నాడు. మీ మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు రారు. మరి దాని గురించి మాట్లాడడం ఎందుకు అంటే అల్లు అర్జున్ మీ ఫ్యామిలీ అయినా కూడా నువ్వు భరించలేవు, నువ్వు భరించలేవు. ఇప్పుడు ఏదో ఒకటి వాట్సాప్ సోషల్ మీడియా ఒక బాగా సర్కిల్ అవుతూ ఉంది. అదేంటంటే అల్లు అర్జున్ అంట మెగా ఫ్యామిలీకి సంబంధించిన గ్రూపుల నుంచి ఎగ్జిట్ ఎగ్జిట్ అయ్యాడంట. ఏదైతే వాట్సాప్ గ్రూపుల నుంచి. అది ఎంతవరకు నిజం మనకైతే క్లారిటీ లేదు. సోషల్ మీడియాలో అయితే విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. అంటే అల్లు అర్జున్ అవమానించాడు నాగబాబు, అందుకని వెళ్ళిపోయాడు అని చెప్పడం ఇక్కడ నా ఉద్దేశం. వాస్తవానికి అల్లు అర్జున్ పూర్తిగా పెద్ద స్టార్ హీరో, నేషనల్ వైడ్గా అతనికి ఇప్పుడు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కడికి వెళ్ళినా కూడా అతను గుర్తుపట్టగలుగుతారు. అటువంటి అల్లు అర్జున్ మొన్న నంద్యాలకు వచ్చి శిల్పారవి గారికి సపోర్ట్ చేయగానే విపరీతంగా జనాలు వచ్చారు కదా. రామ్ చరణ్ కుర్రాల, అది గుర్తుపెట్టుకో, అది గుర్తుపెట్టుకో. చిరంజీవి వచ్చినా కూడా అంతమంది జనాలు రారేమో, పవన్ కళ్యాణ్ కూడా రాలే అంతమంది జనాలు. విపరీతంగా వచ్చారు నంద్యాలలో. వస్తున్నాడని తెలిసిన కొద్ది గంటల ముందే, అదేం నాలుగైదు రోజుల ముందు ఫిక్స్ అయిన టూర్ కాదు అది, అర్థమైందా? అది అల్లు అర్జున్ క్రేజ్. నీలాంటి వాడు అర్థమయ్యేది కాదు, నీలాంటి వాడికి అర్థమైతే చెప్పినా కూడా అది ఎవడికి వినడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మారవు, ఏం చేస్తావు? నువ్వు ఒక పనికి మాలినోడివి. వాళ్ళకి వచ్చి సలహాలు ఇవి మాకు. అసలు మీ పిల్ల సైనికులు తాడు దిగిన వాళ్ళు మొత్తం ఆడికి పోయి ఆడ కాపలా కాసే వాళ్ళు సిఆర్పిఎఫ్ వాళ్ళు ముడ్డి పగలు కొడతారు, చిన్న కూడా కొట్టరు. ఇంటికి వచ్చి అమ్మ అయ్యా అని ఏడవటం తప్పితే వాళ్ళని వాడుకోవటం ఈ రేంజ్లో మీకు తెలియదు రాజకీయం. ఆడికి పోయి వాళ్ళని వేరు పుష్పాలు చేస్తారు. ప్రింట్అవుట్ కావాలంట, ఆ ప్రింట్అవుట్ స్లిప్పులు దారిని పోతే నేను వైసీపీకి వేసాను, నేను టీడీపీకి వేసాను చూపించుకుంటూ చూపించుకుంటూ వెళ్తారు, సరిపోద్ది. ప్రింట్అవుట్ కావాలంట బుజ్జి కన్నకి పవన్ కళ్యాణ్. చీ చీ.